Janasena పార్టీకి గాజు గ్లాస్ గుర్తు కేటాయించడం పట్ల అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ వ్యవస్థాపక అధ్యక్షులు మేడా శ్రీనివాస్. అయితే దీనికి సంబంధించి ఈ ఏదైతే గాజు గ్లాసు అంశం ఉందో ఆయన ఎందుకు అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నారో మనం ప్రస్తుతం తెలుసుకుందాం. మనతో రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ వ్యవస్థాపక అధ్యక్షులు మేడా శ్రీనివాస్ ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈ గాజు గ్లాస్ గుర్తుని జనసేన పార్టీకి కేటాయించడం పట్ల మీరు ఎందుకు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు?
నేను కేంద్ర ఎన్నికల సంఘాన్ని నిబంధనల మేరకు ఆ గుర్తు ఫ్రీ సింబల్స్లో ఉంది. ఆ ఫ్రీ సింబల్ ప్రకారం నేను అప్లై చేశాను. నేను అప్లై చేస్తే నా తర్వాత నేను అప్లై చేయడానికి ముందు కానీ ఆ తర్వాత చాలా రోజులు కానీ అసలు ఆ గుర్తు కోసం అప్లై చేసినటువంటి వాళ్ళు లేరు. నేను మే నెల 2023 తారీఖు నేను అప్లై చేశాను. అలాగే 2023 డిసెంబర్ 12వ తారీఖుని జనసేన అప్లై చేసింది. నేను 2000 సంవత్సరంలో నాకు ఎన్నికల కమిషన్ రికగ్నైజ్ రిజిస్ట్రేషన్ ఇచ్చింది. అప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా నిబంధనల ప్రకారం ఎన్నికల సంఘానికి నేను ప్రతిదీ ఎన్నికల నిబంధనల ప్రకారం నడుచుకుంటున్నాను. అన్ని ఎన్నికల్లో నేను పోటీ చేస్తున్నాను. ఒక సిద్ధాంతాలతో మేము రాజకీయ పార్టీని ముందుకు నడిపిస్తున్నాం. మరి చట్ట ప్రకారం రిప్రజెంటేషన్ ఆఫ్ పీపుల్ యాక్ట్ అందరికీ సమానంగా వర్తించాలి. ఎన్నికల సంఘం పవన్ కళ్యాణ్ గారికి ఒక ప్రత్యేక అభిమానం ఎందుకు చూపిస్తుందో అర్థం కావడం లేదు. దాన్ని నేను క్వశ్చన్ చేశాను. నాకు సరైన సమాధానం రాక నేను న్యాయస్థానాన్ని ఆశ్రయించాను. 100% చట్టబద్ధంగా ఆ గుర్తు ఫ్రీ సింబల్స్లో ఉంది కాబట్టి నాకు ముందు ఎవరు అడగలేదు కాబట్టి ఖచ్చితంగా నాకే ఇవ్వాలి. దానికోసం నేను న్యాయస్థానాన్ని ఆశ్రయించాను.
ప్రస్తుతం న్యాయస్థానాన్ని ఆశ్రయించానంటున్నారు. దీనిపై ఎటువంటి న్యాయ పోరాటానికి అయితే శ్రీకారం చుట్టారు?
ఇప్పుడు నా దగ్గర ఉన్నటువంటి లీగల్ మెటీరియల్ని నేను న్యాయస్థానానికి చూపించాను. న్యాయస్థానం వారు విచారణకు పిలిచారు. అలాగే 8వ తారీఖుని అడ్మిషన్కి వచ్చింది. అలాగే 13వ తారీఖుని విచారణకు వచ్చింది. అలాగే మా వాళ్ళ ఎలక్షన్ కమిషన్ గారి వారిని కౌంటర్ వేయమన్నారు. ఆ కౌంటర్ వేశారు. ఆ కౌంటర్లో అన్ని అబద్ధాలే. ఎందుకంటే ఏ భారతదేశంలో ఏ ప్రభుత్వ కార్యాలయం అయినా సరే 10:30కి తీస్తారు. 10 గంటలు తీసిన 9:40 నిమిషాలకి ఎన్నికల సంఘం వారు పవన్ కళ్యాణ్ గారి రిప్రజెంటేషన్ తీసుకున్నారు గుర్తు కోసం. ఇది ఎక్కడా జరిగే పని కాదు. ఎందుకంటే జీవో వాళ్ళకు ఉన్నటువంటి జీవో నామ్స్ ప్రకారం 10 గంటలకి 10:30కి ఆఫీసులు తీస్తారు. మరి 9:30కి మీరు ఎలా తీసుకున్నారు? అదే రోజు ఆ 12వ తారీఖుని అదే రోజు ఇంకా 4-5 పార్టీలు రిప్రజెంటేషన్స్ ఇచ్చున్నాయి. ఆ పార్టీలకు చెందినటువంటి రిప్రజెంటేషన్స్ని మీరు ఎందుకు ఎలా చేయలేదు?
మీరు పరిగణలోకి తీసుకోలేదు? అలాగే మేము ఎన్నికల సంఘం వారికి మా రిప్లై కూడా దాఖలు చేసాం. 9:40 అనేది ఎన్నికల సంఘం వారు చెప్తున్నటువంటి అబద్ధం. పవన్ కళ్యాణ్ గారికి తో ఒక ప్రత్యేకమైనటువంటి అభిమానంతో ఎన్నికల సంఘం వారు ఫేవర్ చేస్తున్నారు. అలాగే నిబంధనల ప్రకారం ఫామ్ 10B apply చేయాలి. ఆ 10B ప్రకారం ఖచ్చితంగా ప్రతిదీ కూడా ఒక నిబంధనలకు అనుగుణంగా ఫిలప్ చేయాలి. అసలు జనసేన వారి 10B అనేది పచ్చి అబద్ధం, అందులో అన్ని అబద్ధాలే, పొంతన లేకుండా ఇన్కంప్లీటెడ్గా ఫిలప్ చేశారు. ఆ ఇన్కంప్లీటెడ్ 10B ఫామ్ని ఎలక్షన్ కమిషన్ తీసేసుకుంది, తీసుకుని వాళ్ళకి సింబల్ అలాట్మెంట్ చేసేసింది. ఇవన్నీ కూడా నమ్మడానికి నమ్మశక్యంగా లేవు. మొట్టమొదటి జనసేన వాళ్ళు దాఖలు చేసినటువంటి అప్లికేషనే 100 తప్పులు ఉన్నాయి. ముందు ఆ తప్పుల్ని స్క్రూటినీ చేయలేదు. అలాగే మేము ఎన్నికల సంఘం వారిని కూడా మేము మా రిప్లైలో న్యాయస్థానం ద్వారా అడుగుతున్నాం, ఆ రోజు జనసేన వారు మీకు ఎన్ని గంటలకి మీకు అప్లికేషన్ దాఖలు చేశారు, అలాగే ఆ రోజు సీసీ ఫుటేజీలు, విజిటర్ రిజిస్టర్స్, అలాగే ఇతర ప్రక్రియకి సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా న్యాయస్థానంలో దాఖలుపరచమని చెప్పి మేము ఈరోజు ఫైల్ చేయడం జరిగింది. అది మరలా సోమవారం నాటికి విచారణకి ఉంది.
ఏదైతే గాజు గ్లాస్ గుర్తు అంశం ఉందో దీనిపై అయితే ఎలక్షన్ కమిషన్ జనసేన పార్టీకి అయితే అనుకూలంగా ఈ గుర్తుని కేటాయించడం జరిగిందని మేడ శ్రీనివాస్ ఆరోపిస్తున్నారు. దీనిపై తాను న్యాయ పోరాటానికి సిద్ధమయ్యానని, ప్రస్తుతం అయితే హైకోర్టులో దీనికి సంబంధించిన ప్రాసెస్ అయితే జరుగుతుందని, ఖచ్చితంగా ఈ అంశంపై పోరాడి తీరుతానని, న్యాయం జరిగేంత వరకు కూడా ఈ అంశాన్ని మరింత పకడ్బందీగా దీనిపై న్యాయ పోరాటం చేస్తానని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ వ్యవస్థాపక అధ్యక్షులు మేడా శ్రీనివాస్ చెప్తున్నారు. రాజమండ్రి నుంచి విజయకృష్ణ, iDream.